హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేను ఈరోజు మీకు కరివేపాకు పొడి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. రోజు ఇంట్లో చేసే దోశలో, కూరలలో రెండు టీ స్పూన్ల కరివేపాకు పొడి వేసినట్లయితే కరి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు. ఆ చెట్టు నుంచి కోసుకొచ్చాను ఈ కరివేపాకు అంతా. రేపు ఇది మొత్తం ఇట్లా ఇట్లా తీసి కడిగి ఆర ఆరబెట్టాలి. మళ్ళీ రేపు చూపిస్తాను. సరే, ఈ రెండు మూడు సార్లు ఈ నీళ్ళు బాగా మంచి నీళ్ళు పోసి ఇట్లా బాగా బాగా కడగాలి. దుమ్ము ఉంటుంది, మట్టి ఉంటుంది. ఇట్లా బాగా కలుపుకుంటూ రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఇట్లా బాగా ఇట్లా తీసి ఇట్లా జాలి జాలీలో వేయాలి. నీళ్ళు ఇట్లా పోతాయి కాబట్టి ఇట్లా జాలీలో వేసుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా జాలీలో వేసుకోవాలి. నీళ్ళన్నీ కిందికి పోతాయి. బాగానే అవుతుంది వీడియో. ఇట్లా కాటన్ క్లాత్లో ఆరబెట్టాలి. ఎండ తగలకుండా నీడకే ఆరబెట్టాలి. నీళ్ళు పీల్చుకుంటుంది. కరివేపాకు ఇంట్లో చెట్టు ఉన్నా కూడా కూరలలో వేసుకొని కరివేపాకును తీసి పడేస్తుంటారు. ఇట్లా ఈ విధంగా పొడి చేసుకొని ఇట్లా ఆరబెట్టుకొని పొడి చేసుకొని, నేను పొడి రేపు చూపిస్తా. పొడి చేసుకొని తినడం వల్ల విటమిన్ ఏ ఉంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది. ఈ పొడికి ఈ పొడికి కావలసిన పదార్థాలు: ఈ కప్పులో మినపప్పు తీసుకున్నా, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు నువ్వులు, రెండు మూడు టీ స్పూన్ల ఉప్పు, జీలకర్ర జీలకర్ర మెంతులు, ధనియాలు. ఇవన్నీ మిరపకాయలు. ఈ ఈ కొలతలు ఈ కప్పు ఇది తీసుకున్నా ఇంత మిరపకాయలు. దీంతో దీంతో నా ఐదు ఇట్లా ఒత్తి ఒక నాలుగు గిన్నెలు తీసుకుంటే సరిపోతుంది.
ఫ్యామిలీ వచ్చిన కొన్ని రోజుల తర్వాత నేను ట్రీట్ చేశాను. అలానే తన డాక్టర్ కలవాలి.
ఇది ఒకటి.
అదే నువ్వు ఇన్సూరెన్స్ తీసుకుని ఉంటే ఇలా జరిగేదే కాదు.
నెలకి నాలుగు వందల ముప్పై రూపాయల నుండి ప్రారంభం. ఈఎంఐ పాత.
ఈ నాలుగు గిన్నెల ఈ ఆ మిరపకాయలకి ఈ నాలుగు గిన్నెల కరివేపాకు వేస్తే సరిపోతుంది.
ఐదు నుంచి పదకొండు నెలల.
చాలా నేను స్టవ్ మీద బాండి పెట్టిన, చిన్న బాండిలోనే ఈ కొంచెమే కాబట్టి, కొంచెం క్వాంటిటీ కాబట్టి జీలకర్ర ఫస్ట్ మెంతులు వేసి దోరగా వేగనీయాలి. తర్వాత ఈ జీలకర్ర వేయాలి. వేసి దోరగా వేయించి ఇలా దోరగా వేయించిన తర్వాత ఒక కప్పులో వేసి తర్వాత ధనియాలు వేయించుకోవాలి. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి మిరపకాయలు దోరగా వేయించుకోవాలి. మిరపకాయలు ఇట్లా దోరగా వేగినవి. ఇంక ఈ స్టవ్ ఆఫ్ చేసిన, ఇంకో స్టవ్ మీద బాండి పెట్టిన. ఇది దీంట్లో నూనె ఏమి వేయకుండా ఇట్లా మొత్తం నీళ్ళు అన్నీ పోయిన తర్వాత గిన్నెలో వాటర్ ఆవిరి అయిపోయినవి. ఇప్పుడు నూనె ఏమి వేయొద్దు. ఫస్ట్ మినపప్పు సపరేట్ సపరేట్ వేయించుకోవాలి. మినపప్పు అయిన తర్వాత పెసరపప్పు, పెసరపప్పు అయిన తర్వాత నువ్వులు సపరేట్ సపరేట్ పొడి చేసుకోవాలి. గ్రైండర్లో పొడి చేసుకోవాలి. తర్వాత వే వేగినాక చింతపండు, పల్లీలు చింతపండు వేస్తలేను నేను. చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ఆ పల్లీలు చింతపండు వేయడం వల్ల కొంచెం ముక్కవాసన వస్తుంది, అందుకోసం వేయడం లేదు. ఈ పొడి అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఫస్ట్ నూనె రెండు చెంచాలు వేస్తున్నా. కొంచెం కాగిన తర్వాత ఫస్ట్ ఈ ఈ గిన్నె కొలత నాలుగు చేసినా కదా, నాలుగు తీసుకున్నాం కదా, ఈ నాలుగు ఒకటేసారి వేస్తే సరిగా వేగవు. ఫస్ట్ ఒక కప్ ఒక గిన్నె వేగనివ్వాలి. ఇది టైం పడుతుంది, చాలా టైం పడుతుంది కాబట్టి చాలాసేపు ఇట్లా మొత్తం ఇట్లా డ్రై అంతా పచ్చి అంతా పోవాలి, చాలా టైం పడుతుంది. నాలుగు సార్లు నాలుగు గిన్నెలు నాలుగు సార్లు వేయించాలి. వేయించిన తర్వాత చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పప్పులు ఈ పప్పులు నేను గ్రైండర్కి వేస్తున్నాను. ఇలా గ్రైండర్కి మెత్తగా చేసుకోవాలి. కరివేపాకు పొడి రెడీ అయ్యింది. ఇది ఫ్రిడ్జ్లో మంచిగా ఒక డబ్బాలో, తడి లేని డబ్బాలో శుభ్రం శుభ్రంగా తుడిచి తడి లేకుండా చూసుకొని ఆ డబ్బాలో మనం భద్రపరచుకోవాలి. మనకు కావాల్సినంత వంట రూమ్లో కావాల్సినంత ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం తీసుకోవాలి. అది రోజు కొంచెం కూరలలో వేస్తే చాలా రుచిగా ఉంటాయి కూరలు, దోశలు ఏం చేసినా ఇది కొంచెం పొడి రెండు టీ స్పూన్లు వేయాలి. వేస్తే చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.